అమెరికాలోని ఈశాన్య ప్రాంతాలను వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. వర్ష బీభత్సం వల్ల అక్కడి రోడ్లన్నీ నదులను తలపిస్తున్నాయి. భారీ వరదలకు న్యూజెర్సీలోని ఓ వాహనం కొట్టుకుపోగా అందులోని ఇద్దరు మృతి చెందారు. పలు సబ్వే లైన్లు, రైల్వే, విమాన సేవలకు అంతరాయం ఏర్పడింది. న్యూజెర్సీ, మౌంట్ జాయ్ ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితిని అధికారులు ప్రకటించారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, ప్రయాణాలు మానుకోవాలని సూచించారు.
అమెరికాలోని ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆకస్మిక వరదలు ముంచెత్తడంతో న్యూయార్క్, న్యూజెర్సీ, పెన్సిల్వేనియాలలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరగా వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ వరదలకు న్యూజెర్సీలోని ఓ వాహనం కొట్టుకుపోగా అందులోని ఇద్దరు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. సబ్వే లైన్లను కూడా మూసివేశారు. న్యూజెర్సీ, పెన్సిల్వేనియాలో పలు విమానాల రాకపోకలు నిలిచిపోయాయి. న్యూయార్క్ లిబర్టీ ఎయిర్పోర్ట్లోనే సుమారు నూట యాభై తొమ్మిది విమానాలు రద్దయినట్లు అధికారులు వెల్లడించారు. భారీ వర్షాల వల్ల New Jersey governor Phil Murphy రాష్ట్రంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అనవసర ప్రయాణాలు చేయవద్దని సూచించారు. న్యూయార్క్ నగరంలోనూ పలు సబ్వే సేవలు రద్దయ్యాయి. రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. మాన్హట్టన్లోని ఒక స్టేషన్లోకి భారీగా వరద వచ్చి చేరింది. వరద కారణంగా ప్రయాణికులు రైళ్ల లోపల సీట్లపై నిలబడి ఉన్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. స్టాటన్ ఐలాండ్లో పది పాయింట్ రెండు నుంచి పదిహేను పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా పెన్సిల్వేనియాలోని మౌంట్ జాయ్ ప్రాంతంలో కేవలం ఐదు గంటల్లోనే పదిహేడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఈ ప్రాంతంలోనూ అత్యవసర పరిస్థితిని అధికారులు ప్రకటించారు. మంగళవారం నాటికి వర్ష బీభత్సం తగ్గినా వరద నీటితో రోడ్లన్నీ నదులను తలపిస్తున్నాయి. మెటూచెన్, మౌంట్ జాయ్ వంటి పట్టణాల్లో వరద ప్రభావం కొంతమేర తగ్గిందని అధికారులు తెలిపారు.